Hello friends, welcome back to We Support Creators YouTube channel. Friends, ఈ వీడియోలో ఉన్న టాపిక్ ఏంటంటే, యూట్యూబ్లో మాటి మాటికి మనకు వచ్చే ఒకటే ఒక క్వశ్చన్ ఏంటి అంటే, వ్యూస్ ఎందుకు తక్కువ అవుతున్నాయి, వ్యూస్ తక్కువ అవడానికి కారణం ఏంటి, అంతకుముందు బాగానే వచ్చేది ఇప్పుడు పడిపోతున్నాయి, ఏం ప్రాబ్లం, అలాగే వేరు వేరు క్రియేటర్స్ చూస్తేనే బాగానే వ్యూస్ వస్తున్నాయి, మరి నాకెందుకు రావట్లేదన్న డౌట్ అయితే ప్రతి ఒక్కరి మెదడులో అయితే తిరుగుతుంది. ఈ వీడియోలో మనం దానికి ఒక సింపుల్ సమాధానం అయితే తెలుసుకుందాం. అంతకంటే ముందు ఈ వీడియో ఒక లైక్ చేయండి, అలాగే ఛానల్ కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్ లో వెళ్లే ముందు మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అసలు మన వ్యూస్ మొత్తం పడిపోవడానికి కారణం ఏంటి అని అంటే, యూట్యూబ్ తీసుకొచ్చిన ఒక ఆల్గరిథం అప్డేట్, అది కూడా సెర్చ్ రిజల్ట్ లో. ఈ ఆల్గరిథం అప్డేట్ తీసుకొని వస్తూ ఏం చెప్పింది అని అంటే, ఇది క్రియేటర్స్ కి అలాగే వ్యూవర్స్ కి అనుగుణంగా అయితే తీసుకొని వస్తున్నాం, దీని తర్వాత మీరు చాలా చాలా లాభపడతారని అయితే తీసుకొని వచ్చింది. కానీ ఈ అప్డేట్ వచ్చినప్పటి నుండే మొత్తం కూడా వ్యూస్ డౌన్ అవ్వడం మొదలు పెట్టాయి. అప్డేట్ ఏంటి అని అంటే, యూట్యూబ్ లో మనం అంతకు ముందు ఏదైనా సెర్చ్ చేసినట్లయితే, మనం how to get more views అని యూట్యూబ్ అని సెర్చ్ చేసినాం అనుకుందాం. సెర్చ్ చేసినప్పుడు అక్కడ రిజల్ట్ కనిపిస్తాయి కదా, అంటే 1 2 3 వీడియోస్ ఈ విధంగా కనిపిస్తాయి కదా. మనం స్క్రోల్ చేస్తూ ఉంటే అక్కడ టాప్ లో కనిపించే వీడియోస్ అన్నీ కూడా ఎస్ఈఓ ఎవరైతే బాగా చేశారో, ఎవరైతే వీడియోలో వాల్యూ ప్రొవైడ్ చేశారో, ఎవరిదైతే కంటెంట్ బాగా ఉందో వాళ్ళది టాప్ లో కనిపించేది. అది చిన్న క్రియేటర్ అయినా, లేకుంటే కొత్త క్రియేటర్ అయినా, లేకుంటే పెద్ద క్రియేటర్ అయినా కూడా మొత్తం కూడా ఎస్ఈఓ మీదనే డిపెండ్ అయ్యి ఉండేది. వాళ్ళ వీడియోస్ మీరు అంతకుముందు చూసారా చూడలేదా అనే దాని మీద కూడా డిపెండ్ అయ్యి ఉండకపోయేది. బట్ యూట్యూబ్ తీసుకొచ్చిన తర్వాత ఈ అప్డేట్ ఏ విధంగా మారిందని అంటే, నేను అదే how to get more views అని యూట్యూబ్ అని సెర్చ్ చేస్తే నాకు ఒకలాగా, అలాగే మా ఫ్రెండ్ సెర్చ్ చేసింది అనుకోండి, మా ఫ్రెండ్కి ఒకలాగా, అలాగే నువ్వు సెర్చ్ చేసిన అనుకోండి, నీకు ఒకలాగా టాప్ రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఎందుకనంటే మనం ఏదైనా సెర్చ్ చేసినప్పుడు అంతకుముందు ఎవరిదైనా ఛానల్లో మనం ఏదైనా వీడియో చూసినాం అనుకోండి, అదే టాపిక్ మీద ఇప్పుడు నేను ఏదైనా కార్టూన్ మేకింగ్ వీడియో గురించి ఒక వీడియో చేసిన, ఆ వీడియో మీరు చూసారు నా ఛానల్లో. ఇప్పుడు నాకు డౌట్ వచ్చి how to get more views అని యూట్యూబ్ అని నేను సెర్చ్ చేసిన. సెర్చ్ చేసినప్పుడు మీరు నా ఛానల్లో మీరు అంతకుముందు వీడియో చూసారు కాబట్టి నా వీడియో ఎస్ఈఓ బాగున్నా లేకున్నా, అలాగే వాల్యూ ప్రొవైడ్ చేసినా లేకున్నా, అలాగే కంటెంట్ ఉన్నా లేకపోయినా కూడా నీకు అక్కడ టాప్ లో కనిపిస్తుంది. అలా కనిపించడం ద్వారా ఎవరైతే బాగా చేశారో, ఎవరైతే కంటెంట్ బాగా ప్రొవైడ్ చేశారో వాళ్ళ వ్యూస్ అనేది పడిపోవడం జరుగుతుంది. ఎందుకనంటే పెద్ద పెద్ద క్రియేటర్స్ అంతకుముందు వీడియోస్ చూసి ఉంటారు కాబట్టి అక్కడ రిజల్ట్ లో ఎట్లాగైనా కూడా వాళ్ళు ఎలా చేసినా కూడా వాళ్ళ వీడియోస్ కనిపించడం ద్వారా ఇక్కడ కొత్త క్రియేటర్స్ వ్యూస్ అనేది రావు. సెర్చ్ రిజల్ట్ నుంచి అసలు వ్యూస్ రావడం అనేది పూర్తిగా తగ్గిపోయింది. అలాగే మనం ఇప్పుడు ఏదైనా సెర్చ్ చేస్తే యూట్యూబ్ లో మనం అనుకున్న టాపిక్ ని సెర్చ్ చేసిన దానికంటే కూడా ఒక 4-5 వీడియోస్ తర్వాత కూడా యూట్యూబ్ ఏది పడితే అది రికమెండ్ చేస్తుంది. నీకు you might like this videos అని, రికమెండెడ్ వీడియోస్ అని, ఈ విధంగా వచ్చిన వీడియోస్ అసలు మనం అంతకుముందు చూడని వీడియోస్ కానీ, లేకపోతే అసలు మనకి ఇంట్రెస్ట్ లేని వీడియోస్, అలాగే మనం ఏదైతే తెలుసుకోవాలని వచ్చినామో ఆ కంటెంట్ కాకుండా వేరే కంటెంట్ ని మన టాపిక్ ని డైవర్ట్ చేయాలని చూస్తుంది. ఇక్కడ దీని వల్ల ఏమవుతుంది అని అంటే ఎవరైతే బాగా ఎస్ఈఓ చేసి కంటెంట్ బాగా ఇచ్చి అలాగే వాల్యూ ప్రొవైడ్ చేస్తున్నారో వాళ్ళ వ్యూస్ అనేది పడిపోవడం జరిగింది. ఇక్కడతోటే సింపుల్ మన ఆల్గోరిథం అప్డేట్ వచ్చిన దగ్గర నుండే ఈ విధంగా వ్యూస్ అనేది డౌన్ అవ్వడం జరిగింది. ప్రతి ఒక్కరిది మనకు పెద్ద క్రియేటర్ అయినా లేకుంటే చిన్న క్రియేటర్ అయినా కూడా ఈ విధంగానే జరిగింది. అలాగే అంతకుముందు సెర్చ్ రిజల్ట్ నుంచి ఎక్కువ వ్యూస్ వచ్చేది రికమెండేషన్స్ కంటే కూడా. కానీ ఇప్పుడు సెర్చ్ రిజల్ట్లలో ఎంత పెద్ద తోపు క్రియేటర్ అయినా కూడా వ్యూస్ అనేది టాప్ లో కనిపించట్లేవు. ఓన్లీ వ్యూస్ రావాలంటే యూట్యూబ్ రికమెండేషన్స్ నుంచి వస్తున్నాయి. ఎందుకంటే మనం ఏదైనా సెర్చ్ చేయక ముందుకే యూట్యూబ్ ఏది పడితే అది రికమెండ్ చేస్తుంది, మన మైండ్ మొత్తం డైవర్ట్ చేస్తుంది. అలా మనం వ్యూస్ అనేది కోల్పోవడం జరుగుతుంది. ఈ సింపుల్ గా మీకు అర్థమైందని అయితే అనుకుంటున్నాను. యూట్యూబ్ తీసుకొచ్చిన ఈ పరమ చెత్త అప్డేట్ వల్లనే మనకి ఈ విధంగా అయితే జరుగుతుంది. మీరేమనుకుంటున్నారు? నేను చెప్పిన దానికి మీరు ఏకీభవిస్తున్నారా లేదా అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. అలాగే యూట్యూబ్ రిలేటెడ్ మీకు ఏ ప్రశ్నలున్నా కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. మనం తప్పకుండా దాని మీద వీడియో చేసుకుందాం. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియోలో మాత్రం మీకు ఇంతే చెప్పాలనుకున్నా. ఈ వీడియో మీకు చాలా చాలా నచ్చుతుందని అయితే అనుకుంటున్నా. నచ్చినట్లయితే దయచేసి ఒక లైక్ చేయండి. అలాగే ఛానల్లో కొత్తగా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, బాయ్, జై హింద్, వందే మాతరం, హరే కృష్ణ, రాధా రాధా.